అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక 2BHK ఫ్లాట్ చూపించడం జరుగుతుంది. చూస్తున్నది వచ్చేసి స్టెయిర్ కేస్ వే అండి. ఎంట్రన్స్ కూడా మనకి టేక్ వుడ్తో ఇచ్చారు. చూస్తున్నది వచ్చేసి హాల్ ఏరియా అండి. మనకి సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఈ ఫ్లాట్ మనకి తూర్పు ఫేస్లో వస్తుందండి. ఈ ఫ్లాట్ చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకి మున్సిపల్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఉంటుందండి. ఈ ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి 1100 SFTతో వస్తుందండి. 900 ప్లింత్ ఏరియా వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 40 వస్తుందండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. కబోర్డ్ వర్క్ అంతా చేయించారండి. మనకి కబోర్డ్ వర్క్ కూడా అంతా చేయించారు. అంతా వాస్తు ప్రకారంగా కట్టారండి. ఫ్లాట్ చాలా స్పేషియస్గా వస్తుంది. మనకి బాల్కనీ కూడా ఇచ్చారు. లిఫ్ట్కి కార్ పార్కింగ్కి కూడా అవైలబిలిటీ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నది వచ్చేసి కిచెన్ అండి. చాలా బాగా డిజైన్ చేశారు. మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. ఈ వీడియోలోని ఫ్లాట్ చూడాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకి కబోర్డ్ వర్క్ కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఏరియా వచ్చేసి విజయవాడ దగ్గరలోని దేవీనగర్లో వస్తుందండి. Thank you all.